Audio Jungle.
వద్దులే.
చంద్రబాబు నాయుడు ఇచ్చాడు మన డబ్బులు.
ఎంతమంది పిల్లలమ్మా? ఇద్దరికి పడింది పెన్షన్, ముసలామెకు పెన్షన్ వస్తుంది. ఇంకా ప్రభుత్వ పథకాలు లక్షణంగా అందుతున్నాయి. ఏం బియ్యం ఇంకా రేపు ఆగస్టు పదహైదులో కూడా ఫ్రీ బస్సు.
బియ్యం అంతా బాగానే ఇస్తున్నారు కదా, ఫ్రీ బస్ ఇస్తారు.
ఇంకా మన అభివృద్ధి కూడా గతంలో అభివృద్ధి బాగా కుంటుపడింది. ఇప్పుడు అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని కూడా కొనసాగిస్తున్నాము. ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి.
మీకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పు. పేద గవర్నమెంట్ వచ్చి రాబోయేదంతా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఉండేది. ఏదో ఉన్నా కూడా సరే సరే, మంచిది, సంతోషం. ఏమయ్యా ఉంటాం, నమస్తే. ఆగస్టు పదిహేను నుంచి బస్సు కూడా ఫ్రీ. జిల్లాలో ఎక్కడైనా తిరగచ్చు, ఆడవాళ్ళు తిరగవచ్చు. మాకు అవకాశం ఇలే, నీకే ఇచ్చారు చంద్రబాబు నాయుడు. ఏమ్మా
పల పల కొద్ది ముందు వాళ్ళ.
బాగున్నానా?
ఈ పార్టీ ఉంటే ఉపయోగం లేదు, ఎంత తిరిగినా కూడా సోషల్ మీడియా వీక్గా ఉంది నాకు ఉంది.
పెన్షన్ కూడా వస్తాను,
పుట్టపర్తి వెళ్ళిపోయినా పెట్టి
ఓకేనా?
పథకం తల్లికి వందనం పథకం బాగా పడింది, మాకు బాగా అందించినారు.
ఎంతమందికి వచ్చింది మా?
ముగ్గురికి వచ్చింది.
చెప్పు అన్నమాట, చెప్పు అన్నమాట.
ముగ్గురికి ముగ్గురికి వచ్చింది.
ముగ్గురుంటే ముగ్గురికి వచ్చింది.
ముగ్గురు ఉంటే ముగ్గురికి వచ్చింది.
మీ ఇంట్లో ఎంతమందికి వచ్చింది మా తల్లికి వందనం?
ఒక.
ఇద్దరికి వచ్చింది సార్.
ఇద్దరు పిల్లలకి వచ్చింది. గతంలో ఒకరికి వస్తుంది, ఇప్పుడు ఎంతమంది పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే అంతమందికి వస్తుంది. పెన్షన్ వస్తుంది కదా మీకు, గ్యాస్ వస్తుంది కదా, ఉచిత గ్యాస్. రేపు నెల నుంచి ఉచిత బస్ సౌకర్యం కూడా మహిళలకు కల్పిస్తున్నాం అమ్మా. చంద్రబాబు నాయుడు ఏవైతే చెప్పాడో అవన్నీ మీకు అందిస్తున్నారు. మీ మద్దతు చంద్రబాబు నాయుడుకి ఇవ్వాలి.
పాలనలో తొలి అడుగు అనేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వ తెలుగుదేశం ప్రభుత్వము లో భాగంగా మేము కూడా ఇక్కడ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఒకటో వార్డును తిరగడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం చేసేటువంటి సంక్షేమాలు, అభివృద్ధి పథకాల గురించి ప్రజలను అడుగుతున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఏ కుటుంబాన్ని అడిగినా కూడా సంక్షేమ పథకాలు వచ్చినాయి, అభివృద్ధి బాగుందని చెప్పి ప్రభుత్వం పైన మంచి ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి మే ఈ ఈ కార్యక్రమం ద్వారా ఇంకా ప్రజల్లోని ప్రజల్లోకి పార్టీ పార్టీ గురించి బాగా మంచి అవగాహన కల్పిస్తూ ముందుకు పోతున్నాం.
నిజంగా చంద్రబాబు నాయుడుకి తొలి అడుగే. ఎందుకంటే ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో విధ్వంసం జరిగింది. రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు పూర్తిగా విఫలమైన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడుకు రాష్ట్ర ప్రజలు అత్యధిక మెజార్టీతో అధికారం కట్టబెట్టినారు. ఆ మెజార్టీ నూట నూట డెబ్బై ఐదు సీట్లకు గాను నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి అత్యధిక మెజార్టీతో అధికారం కట్టబెట్టిన తర్వాత వచ్చిన అధికారాన్ని ప్రజల కోసమే వినియోగించాలా, ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించాలా, రాష్ట్రాన్ని ధ్వంసం చేసినటువంటి శక్తులందరి శక్తులు శక్తులకు ఒక హెచ్చరికగా ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు ముందుకు స్టెప్ వేశాడు. ఇది తొలి అడుగు. ఒక సంవత్సర కాలంలో ప్రజలకు అన్ని సంక్షేమ పథకాలు ఏవైతే మేనిఫెస్టోలో చెప్పినామో ఎలక్షన్లో ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా మేము అందిస్తున్నాము. ప్రజలందరూ కూడా ఈరోజు ఒకటో వార్డులో ప్రజలను కలవడం జరిగింది. వీళ్ళందరూ కూడా ప్రజలు కూడా ప్రభుత్వం మీద పూర్తి సంతృప్తితో ఉన్నాడు. తమ మద్దతు ఎప్పటికీ చంద్రబాబు కానీ ప్రజలు మాకు చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఈ తొలి అడుగును ఒక ఆదర్శంగా తీసుకుని ప్రతి సంవత్సరం కూడా ఈ సంక్షేమ పథకాలు కానీ ప్రజలకు అందవలసిన సౌకర్యాలు కానీ వాటిని కూడా మెరుగుపరుచుకుంటూ ఈ నాలుగు సంవత్సరాల పాలన కూడా అందిస్తామని ప్రజలకు తెలియజేసుకుంటున్నాం. ప్రజల స్పందన చాలా అద్భుతంగా ఉంది, సంతృప్తికరంగా ఉంది. ప్రజల్లో పూర్తి సంతృప్తి స్థాయికి అయినారు ఒక సంవత్సర కాలంలోనే. ఏ ఏ పథకాలు చెప్పినామో
ఎవరు ఇంతవరకు తిరిగిన వాళ్ళల్లో ఎవరు అసంతృప్తి వ్యక్తం చేయడం లేదు.
వాళ్ళు ఇద్దరిని పిలిపించి మాట్లాడేశాను. వాళ్ళని పిలిచు.
పెన్షను పెన్షన్ ఇచ్చాం, తల్లికి వందనం ఇచ్చినాం, అన్నదాత సుఖీభవ ఇస్తున్నాం, గ్యాస్ ఇచ్చాం, అన్న అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించాం, ఉచిత బస్సు సౌకర్యం కూడా ఆగస్టు పదిహేను నుంచి ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ప్రతి ప్రతి పథకము మేనిఫెస్టోలో చెప్పిన పథకం అనేది కాబట్టి ప్రజల ప్రజలు పూర్తి సంతృప్త స్థాయిలో ఉన్నారు.